ఆల్ పార్టీస్ మీటింగ్ అని పెట్టి ఓటర్ లిస్ట్ గురించి అన్ని కంప్లైంట్స్ ఇవ్వడం అని అన్నారు కానీ అది వేస్ట్ ఆఫ్ టైము మరి అక్కడ వెళ్తే ఇది మా పరిధిలో లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటారు మరి ఎలక్షన్ కమిషన్ అంటారు మళ్ళీ మీటింగ్కి ఎందుకు పిలిచిందో అర్థం కాలేదు ఇప్పుడు చాలా డిమెరిట్స్ ఉన్నాయి అదేంటిది బౌండరీస్ సరిగ్గా లేదు అసలు మ్యాపింగే లేదు బౌండరీస్ లేవు మరి మేము అప్పుడు ఇంతకుముందు బియోలని పెట్టి మేము కౌన్సిలర్లము మాజీ కౌన్సిలర్ల ఉన్నప్పుడు వార్డు వార్డు తిరిగి ఒక్కొక్క ఇంటిని సర్చ్ చేసి ఎవరు ఉన్నారు లేరు డెత్ వాళ్ళు మరి ఎవరెవరు ఎక్స్ట్రా ఉన్నారు ఇవన్నీ వెరిఫికేషన్ చేయించి మరి మేము లిస్ట్ ఇడ్ చేసి ఆధార్ కార్డులతో సహా దాంట్లో మేము వెరిఫికేషన్ చేయించి ఇవి తీసేయడం అని ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు లిస్ట్ చూస్తే యాజ్ ఇట్ ఈస్ ముందు టూ థౌజండ్ ట్వంటీ ఎలక్షన్ అప్పుడు ఎలా ఉంటానో అలాగే ఈ లిస్టు ఇవ్వడం జరిగింది దాంట్లో ఇంకా ఒకటి ఏంటంటే పిచ్చిగా యాడ్ చేయడం ఎక్కడో ఊర్లో ఉన్నవాళ్ళు పక్క వాళ్ళల్లో ఉన్నవాళ్ళు అది అసలు రూట్ మ్యాపింగ్ అంటున్నారు బౌండరీస్ అంటున్నారు ఇప్పుడు ఇది సెవెన్ టూ మళ్ళీ సిక్స్ ఎయిట్లో ఎలా వస్తుంది సిక్స్ ఎయిట్ ఉన్న దాంట్లో సెవెన్ టూ కానీ ఎయిట్ ఫైవ్ కానీ అలా వస్తుంది మరి ఇది రూట్ మ్యాపింగ్ ఒక మామూలు జనాలు రోడ్ మీద వెళ్ళేవాడు కూడా ఇది ఎయిట్ ఫైవ్ ఉంది సిక్స్ ఎయిట్ అంటే ఇది అరే ఇది రాదు కదా మన అని వాడు కూడా అంటాడు మళ్ళీ అంత నాలెడ్జ్ లేకుండా అధికారులు మళ్ళీ ఇలా చేయడము ఎంతవరకు సమంజసము ఇది ఎప్పుడు రాలేదు ఈ కాంగ్రెస్ పాలనలో ఇలాంటిది పిచ్చి పిచ్చిగా చేయడము మరి ఇది అధికారుల లోపమా మరి కాంగ్రెస్ పాలన లీడర్ల లోపమా తెలియడం లేదు కాబట్టి మీటింగ్ మాత్రం ప్రతిది కమిషనరు చేతులు ఎత్తేసి నా పరిధిలో లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ అని మరి అదేంటిది ఎల ఎలక్షన్ కమిషన్ అక్కడ మాకు పైనుంచి వచ్చిందంటే పైనుంచి డ్రోన్లు పెట్టి సర్వేలు చేసిండ్రా మనుషులను పెట్టి సర్వేలు చేయించా లేక భూత పేదలు వచ్చి సర్వేలు చేసినాయా మరివి ఎవరు చేసిండ్రు మన పరిధిలో మన మున్సిపాలిటీలో అధికారం మున్సిపల్ కమిషనర్ సంబంధించిన వాళ్ళదే ఉంటుంది కాబట్టి వాళ్ళు తిరిగి ఇంటింటికి తిరిగి రోడ్ మ్యాపింగ్ తీసుకొని చేయాలి అయితే ఒకటి బిల్ కలెక్టర్ అంటున్నారు మళ్ళీ బిల్ కలెక్టర్ను ఇట్లా పిచ్చి పిచ్చిగా చేసిండ మళ్ళీ వాళ్ళకు నాలెడ్జ్ లేదా అన్ఎడ్యుకేటెడ్ సార్ మరి ఇవన్నీ అంటే ఇది వేస్ట్ ఆఫ్ టైంగా పిలవడం చేయడము మళ్ళీ వాళ్ళు యాజ్ ఇట్ ఈస్ పెట్టి రిలీజ్ చేయడము ఇది మాత్రం మేము ఒప్పుకోము ఇది చాలా లాస్ అవుతారు ప్రతి వాళ్ళు లాస్ అవుతారు దీనివల్ల ఒక్క అధికార పార్టీకి లాభం తప్ప ఇంకెవ్వరికి ఇది లాభం లేదు కాబట్టి దీన్ని మేము కోర్టు వరకైనా ఎందుకు కాదు తీసుకెళ్ళి ఖండిస్తాము వాళ్ళ మరి ఓటర్ లిస్ట్ విషయంలో పెట్టి మరి మున్సిపల్ కమిషనర్ గారు ఈ యొక్క ప్రోగ్రామ్ను నిర్వహించడము మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే అసలు వీళ్ళు ఏం చేశారనేది పబ్లిక్ పబ్లిక్ అర్థం కావాలి యాక్చువల్ అయితే ఎప్పుడు కానీ ఓటర్ లిస్టు ప్రతి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళ అధికారులను ప్లస్ కొంతమందిని వాలంటీర్స్ని పెట్టి ప్రతి వార్డులో సర్వే చేయించి ఇంటింటికి సర్వే చేసి చనిపోయిన వాళ్ళని డిలేట్ చేయడము మరి కొత్త వాళ్ళని యాడ్ చేయడము ఇదంతా చేసేవాళ్ళు ఇంతకుముందు థర్టీ సిక్స్ వార్డ్స్ అయినప్పుడు బౌండరీస్ ఫిక్స్ చేయడం జరిగింది మరి బౌండరీస్ ఫిక్స్ చేసినప్పుడు మరి దాన్నే ఇప్పుడు అంతే ముప్పై ఆరు వాడులు ఉన్నాయి కాబట్టి అదే బౌండరీస్ పెట్టి ఏవైతే కొత్తగా పద్దెనిమిది సంవత్సరాల నిండిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇందులో యాడ్ చేసి చనిపోయిన వాళ్ళని తీసేసి అది ఈజీ ఈజీ వర్క్ ఆ ఈజీ వర్క్ను వీళ్ళు కూర్చున్న చోట ఏసీలో కూర్చొని ఆ ఓటర్ లిస్ట్ ముంగట పెట్టుకొని ఎక్కడో ఇంటి నంబర్ తీసి ఇంకొక వాటిలో ఈ వాటిలో ఉన్న దాన్ని ఇంకొక వాటికి మార్చి మార్చి వార్డ్ వైజును డిస్టర్బ్ చేస్తూ మొత్తం కింద మీద వేసి మరి ఇది ఎవరి లబ్ధి గురించి ఇది చేసిందో మాకు అర్థం కావట్లేదు మరి ఇది మేము అనుకుంటున్నది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము సీఎం ఎవరైతే రే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ పోకుండా దర పాదరగా మున్సిపల్ ఎలక్షన్స్ పెట్టి మరి గందరగోళం సృష్టించి మరి మున్సిపల్ని కైవసం చేసుకోవాలని ఆయన ఉద్దేశమా మరి కాంగ్రెస్ పాలన లోపల ఇంత అవినీతి ఇంత అక్రమాలు జరుగుతూ ఉంటే మరి పబ్లిక్ ఏమైనా కన్ను మూసుకోలేరు చూస్తూ ఉన్నారు రాబోయే మీరు ఎంత జిమ్మిక్కులు చేసినా మీరు ఏం చేసినా ప్రతి వార్డులో గెలిచేది బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది బీఆర్ఎస్ చైర్మనే ఎందుకంటే రెండు సార్లు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత రెండు సార్లు కూడా బీఆర్ఎస్ చైర్మనే కూర్చుంది రాబోయే ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ చైర్మనే కూర్చుంటుంది మీరు జిమ్మిక్కులు చేయండి సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మరి అవన్నీ పబ్లిక్లో తెలుసు మీరు ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడితే పబ్లిక్లో పోతే రైతు బంధు అడుగుతారని మరి అన్నీ అన్నీ అడుగుతారు ఆరు గ్యారంటీలు మరి అక్కడ మాకు ఓట్లు పడాయి మరి గతంలో పోయిన సర్పంచ్ ఎలక్షన్లో కనీసం మీది పార్టీ గుర్తు లేకుండానే మీకు గట్టి పోటీ ఇచ్చి సగానికి సగం మా పార్టీ బీఆర్ఎస్ సర్పంచ్ గెలవడం జరిగింది మరి ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు కార్ గుర్తు ఎప్పుడు వస్తుంది కార్ గుర్తు మీద గుర్తు మేము మళ్ళీ కేసీఆర్ ని తెప్పించుకోవాలి ఇక్కడ మళ్ళీ బిఆర్ఎస్ పార్టీని తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ప్రజలు ఉన్నారు అది నువ్వు గుర్తించే ఈ రోజు ఇది పెట్టడం జరిగింది నువ్వు ఆదరాబాద్ పెట్టినంత మాత్రమే ఏం కాదు నువ్వు ఎన్ని జిమ్మికులు చేసినా రాబోయేది బిఆర్ఎస్ పార్టీయే రాబోయే కాబోయేది కూడా వీఆర్ఎస్ చైర్మన్ ఈ మున్సిపల్ ప్రైవసం చేసుకొని జెండా ఎగరేస్తామని చెప్పి కంటాపలంగా మేము మీకు తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా జై తెలంగాణ జై బీఆర్ఎస్ జైఆర్ఎస్ పెన్షన్ అనేమో రాష్ట్ర ఎన్నికల పార్టీ ఆదిశాన్ సరం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ గారు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున మాకు కూడా ఆహ్వానం అందడంతో మా నాయకులు గోరోనీలు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మా పార్టీ తరఫున మేమందరం కూడా హాజరు కావడం జరిగింది ఈరోజు మనము మున్సిపల్ అధికారులు ఏదైతే ఓటర్ లిస్ట్ని తప్పుల తడకగా మార్చిండ్రో అన్ని విషయాలు కూడా మా నాయకులందరూ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకపోవడం జరిగింది ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే ఓటర్ లిస్టు ఫైనల్ ఇప్పుడైతే వీళ్ళు ప్రిపేర్ చేసిండ్రో దాన్ని ఏ పార్టీ అధ్యక్షులకు కానీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకు కానీ ఇవ్వకపోవడం ముఖ్యంగా మేజర్గా మిస్టేక్ జరిగింది ఎందుకంటే ఓటర్ లిస్ట్ అనేది ప్రతి పార్టీకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది మరి కమిషనర్ గారు తెలుసా తెలియదా మరి ఆ ఓటర్ లిస్ట్ని ఓన్లీ మన మున్సిపాలిటీనే ఫిక్స్ చేసి దాన్ని అంటించి మీరు చూసుకపోండి అని చెప్పేసి ఏదైతే నిర్లక్ష్యంగా తన అధికారాన్ని దుర్వినియోగపరిచిందో దీనిని తీవ్రంగా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాము ఇప్పటికైనా కూడా కమిషనర్ గారు ఈ ఏవైతే అవకతవకలు జరిగినా ఓటర్ లిస్టులో ప్రతి వార్డులో మూడు వందల నుండి వెయ్యి ఓట్ల వరకు ఎక్కువ వేయడం జరిగింది రెండు వేల ఇరవైలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు చాలా సక్రమంగా జరిగింది ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ అధికారంలోండి ఇక్కడ ఉన్నటువంటి అప్పటి స్థానిక ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు ఈ మున్సిపాలిటీని ముప్పై ఒక్క వార్డుల నుండి ముప్పై ఆరు వార్డులకు పెంచుకుంటూ నోటిఫై చేయించి మరి అన్ని వార్డులకు కూడా బౌండరీస్ ఫిక్స్ చేయించి ఒక స్కెచ్ మ్యాప్ వేయించడం జరిగింది మరి ఆ స్కెచ్ మ్యాప్ ప్రకారము డోర్ టు డోర్ హౌస్ నంబర్ ప్రకారము ఓటర్ లిస్ట్ని కరెక్ట్గా మ్యాపింగ్ చేసింటే ఇక్కడ టైం ఉన్నది మనకు ఈ టైం లోపల ఏదైతే ఓటర్ లిస్టుల జరిగినటువంటి అవకతవకలు అక్రమాలనన్నింటినీ కూడా సరిదిద్దాల్సిన బాధ్యత మన మున్సిపల్ పైన ఉంది కాబట్టి వాళ్ళు ఆ నిర్ణయం చేస్తారు ఆ విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం లేని పక్షంలో మేము కూడా ఏ విధంగా ముందుకోవాలి ఏ చట్టపరంగా ఏం నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని మేము కూడా సమగ్రంగా మా నాయకులతో ఆలోచించి మేము తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికైనా కూడా గౌరవ కమిషనర్ గారిని ఒకటి మేము దయచేసి రెండు వేల ఇరవైలో జరిగినటువంటి సాధారణ మున్సిపల్ ఎలక్షన్లు ఏ విధంగా అయితే వార్డ్ వైజ్గా స్కెచ్ చేసి మంచిగా వార్డ్ వైజ్గా మనకు డివిజన్ జరిగినటువంటి హౌస్ నెంబర్స్తో అదే బౌండరీస్తో ఈసారి కూడా సేమ్ అదే విధంగా చేస్తే మీకు ఇప్పుడు ఉన్నటువంటి పెరిగినటువంటి ఓట్లు కూడా తగ్గే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీరు అదే విధంగా చేయాలని చెప్పేసి మేము ఇప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ ఉన్నాం రిలీజ్ చేసినటువంటి ఓటర్ మొత్తం తప్పుల తడక ఉన్నది ఇదంతా కూడా అధికార పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్రలో భాగంగానే ఇదంతా జరిగింది దయచేసి కమిషనర్ గారన్న కమిషనర్ గారు ఏ పార్టీకి ఉత్తా అనగకుండా ఖచ్చితంగా ప్రజలకు మేలు జరిగే విధంగా ఏ రేపు వచ్చే ఎలక్షన్లో ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ తప్పుల తడకల్ని అన్నింటినీ కూడా సవరించి అధికార పార్టీ వాళ్ళు పెడుతున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నింటినీ కూడా మీరు తట్టుకొని మీకు ఎందుకంటే మీకు అధికారంలో ఇచ్చే అధికారులు మీరు ఏవైతున్నారో మీరు ప్రజల పక్షాన నిలవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రజల పక్షాన ఉండి కరెక్ట్గా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతాం ఈ ఓట్లనన్నింటినీ కూడా దొంగ ఓట్లను వేయించుకొని మరి వాళ్ళు తిరిగి మున్సిపాలిటీని కైవాసం చేసుకోవాలని చెప్పేసి ఓ దురాలోచనతోనే ఏదైతే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారో ఆ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా